నమస్కారం మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. వీళ్ళ సొంత నియోజకవర్గంలో నేను ఒకరి గురించి ఉద్దేశించి చెప్తలేను. ఒకరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కొండారెడ్డిపల్లి, అదేవిధంగా కొడంగల్, ఇంకొకటి పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. అయితే వీళ్ళ వీళ్ళ నియోజకవర్గంలో వీళ్ళ కార్యకర్తలకు తృప్తి లేదు. వీళ్ళ కార్యకర్తల్ని వీరే హింసిస్తూ ఉన్నారు, వీళ్ళ కార్యకర్తల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈరోజు వాళ్ళ కార్యకర్తలకి వీళ్ళు న్యాయం చేయలేరు, ఆ యొక్క నియోజకవర్గాలకు వీళ్ళు ఎట్లా న్యాయం చేసుకోగలరు? దీన్ని ఆ యొక్క కొడంగల్, కొండారెడ్డిపల్లి కొడంగల్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అందరు వెళ్ళి బీఆర్ఎస్లో చేరిర్రు. ఎట్లా చేరిర్రు? వాళ్ళని ఇబ్బంది పెట్టడంలో, భూ వివాదాలు, భూములు గుంజుకోవడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళన్న తిరుపతి రెడ్డి గారు వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ భూముల్ని లాక్కునే ప్రయత్నం చేసిర్రు. దాన్ని మనం హైలైట్ కూడా చేసినాం. అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, మానవ హక్కుల దాకా కూడా వెళ్ళింది. వారు వచ్చారు, చూశారు. దానిపైన పూర్తిగా ఉక్కుపాదం మోపడంతో ఛీ ఇలాంటి నా మనం గెలిపించింది అనుకుంటూ అక్కడ ఉన్న బంజారా బిడ్డలే కావచ్చు, తదితర మిగతా తెలుగువారే కావచ్చు, అందరు కలిసి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగింది. పట్నం నరేందర్ రెడ్డి గారు వారిని ఆహ్వానించుకున్నారు కూడా, వారిపైన కండువాలు కూడా కప్పుకున్నారు కూడా. అయితే మొదటి దెబ్బ సొంత నియోజకవర్గమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తగలడం జరిగింది. నెక్స్ట్ యశస్విని రెడ్డి గారి యొక్క నియోజకవర్గంలో ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటంటే ఝాన్సీ రెడ్డి గారి యొక్క అసలు పని తీరుంటుంది. ఆవిడ ఏం చేయాలన్నా, ఆవిడ గారిని ప్రశ్నించేటోళ్ళైనా, లేకుంటే ఆవిడ గారి గురించి ఎవరైనా రాత రాసేటోళ్ళైనా, ఇసుక దందా గురించి కానీ, లేకుంటే ఆవిడ చేసిన వాగ్దానాల గురించి కానీ, లేకుంటే ఆవిడ గారు స్కిల్ డెవలప్మెంట్ గురించి కానీ ఎవరైనా మాట్లాడితే, ఆవిడ గారి యొక్క అక్రమాలను ఎవరైనా బయటికి తీస్తే వాళ్ళపైన ఈవిడ గారి అధికార పెత్తనం చెలాయించడం జరిగింది. ఈవ ఈవిడ గారి యొక్క హ్యాండ్లో పాలకుర్తి సిఐ గారు, పాలకుర్తి ఎస్ఐ గారు వాళ్ళని హ్యాండ్లో ఉంచుకొని ఇష్టారాజ్యంగా నడిపిస్తూ ఉన్నారు. అయితే నిజానికి మీరు తెలుసుకోవాలి, ఝాన్సీ రెడ్డి గారి యొక్క టార్చర్ని తట్టుకోలేక ఆ ఝాన్సీ రెడ్డి గారి యొక్క సొంత గ్రామంలో ఒక కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు రాజీనామా చేయడం జరిగింది. ఎందుకు రాజీనామా చేశాడు, దేనికోసం రాజీనామా చేశాడో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనిషి ఎవరు వెళ్ళింది? గ్రామ అధ్యక్షుడు ఎక్కడి నాగిరెడ్డి. ఈ ఎక్కడి నాగిరెడ్డి ఆ గ్రామ అధ్యక్షుడు కాబట్టి ఆయన చిన్నపాటి మీటింగ్ అరేంజ్ చేస్తే అక్కడ ఝాన్సీ రెడ్డి గారు వెళ్ళడం జరిగింది. అయితే ఆవిడ గారు వెళ్ళడము, అక్కడ ఉన్న గ్రామ కార్యకర్తలు అసంతృప్తికి లోనవ్వడము, ఏం అడిగినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం చేసే పనులు కూడా ఎక్కడ చేయట్లేదు, గ్రామంలో చక్కగా ఒక రోడ్లు కూడా వేయడం మీకు చేతన కావడం లేదు, అసెంబ్లీలోకి వెళ్ళి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అనుకుంటూ ఆ గ్రామ కార్యకర్తలు ఝాన్సీ రెడ్డి గారిని ఆ నుంచి ఉరికిచ్చిర్రు. అయితే ఝాన్సీ రెడ్డి గారు తమ ఇంటికి చేరుకున్న తర్వాత ఈ యొక్క ఎక్కటి నాగిరెడ్డి గారికి ఫోన్ చేసి, ఈ గొడవ మీ వల్లే జరిగింది, మీరే కావాలని నా మీద ఇటువంటి దాడి చేసే ప్రయత్నం చేసిర్రు, నా మీద ఇటువంటి ఎలిగేషన్ తీసుకొచ్చిర్రు అనుకుంటూ అతను ఒక చిన్న లేఖ రాసి నేను రాజీనామా చేస్తున్నా అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో కొంత వైరల్ అవుతుంది. దీని కూడా దీని గురించి కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఝాన్సీ రెడ్డి గారి యొక్క ఇబ్బందుల్ని తట్టుకోలేక ఈ ఎక్కటి నాగిరెడ్డి అనే వ్యక్తి గ్రామ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిండు. అది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేసుకుంటే, కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సొంత గ్రామంలో ఎదురుదెబ్బ. పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం చెర్లపాలెం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎక్కటి నాగిరెడ్డి తన పదవికి రాజీనామా. యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి తీరుపై తీవ్ర అసంతృప్తి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి పార్టీలో ఉంటూ ఎమ్మెల్యే గెలుపు కోసం కష్టపడ్డా కూడా ఫలితం లేదని తీవ్ర ఆవేదన. మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డితో కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు తన తనను ఝాన్సీ రెడ్డి ఇబ్బందులకు గురి చేస్తుందని రాజీనామా లేఖలో ఆయన క్లారిటీగా తెలపడం జరిగింది. ఆ వ్యక్తి కూడా ఇతనే మిత్రులారా. ఆ యొక్క లెటర్ కూడా పూర్తి స్థాయిలో చూసుకుంటే, చెర్లపాలెం గ్రామంలో నేను నిజంగా ఝాన్సీ రెడ్డి పైన దాడి జరపలేదు. ఈ లెటర్లో ఉన్న వ్యవస్థ అంతా అదే, దాడి జరపలేదు. గత ఎనిమిది సంవత్సరాలని ఏకగ్రీవంగా అధ్యక్షుడుగా కొనసాగుతున్నాడట ఆయనే ఆ యొక్క చెర్లపాలెం గ్రామంలో. అంటే ఎంత బలమైన క్యాండిడేట్ అయి ఉంటాడు, ఎంత డెడికేషన్ చేసి ఉంటాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, వాళ్ళు ఇంతకుముందు అభివృద్ధి చేసిన వాళ్ళ జీవితాల గురించి తెలియకున్నా కూడా, వారి యొక్క మంచో చెడో తెలియకున్నా కూడా యశస్విని రెడ్డి కుటుంబానికి ఆహర్నిశలు కష్టపడి గెలిపించే ప్రయత్నం చేసిండు. ఈరోజు గెలిచి కుర్చీ మీద కూర్చున్న తర్వాత అత్త పెత్తనం జలాయిస్తూ ఉంది. అత్త యొక్క ఇబ్బందుల్ని తట్టుకోలేక, అత్త పెట్టే గోసల్ని తట్టుకోలేక ఆయన అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, పాలకుర్తి ప్రజలైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలైనా, మొదలు కాంగ్రెస్ పార్టీ ఉక్కుపాదం మోపింది ప్రజల మీద కాదు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఏ కార్యకర్త అయితే తమ ఆస్తిని సైతం ధారపోసి తమ కష్టాల పైసల్ని కూడా వారి యొక్క ప్రచారంలో పెట్టారో వాళ్ళని తొక్కారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అందులోనూ ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం వాళ్ళని తొక్కారు. తర్వాత పాలకుర్తిల యశస్విని రెడ్డి గారు, ఝాన్సీ రెడ్డి గారు ఇద్దరు కలిసి సొంత కార్యకర్తల్ని, వాళ్ళ సొంత గ్రామ కార్యకర్తల్ని హింసించే ప్రయత్నం చేశారు. అందుకనే వీళ్ళు స్టేజీల మీద ఎక్కి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, మేము పులులం, మేము గన్నులం, ట్రిగ్గర్లం, మేము బీఆర్ఎస్ పార్టీని అంతం చేస్తాం, వాళ్ళని అంతం చేస్తాం అని కూడా ఎప్పుడు తప్ప, వీళ్ళు ఇంకోటి అసెంబ్లీ సాక్షిగా ముప్పై మూడు కిలోమీటర్ల కాలువలు తవ్వుతాం సొంత మా పైసలతోటి అంటున్నారు. సొంత కార్యకర్తని ఎట్లా చూసుకోవాలో కూడా వీళ్ళకి తెలియదు. వీళ్ళు ప్రజల్ని ఎట్లా చూసుకుంటారు, మళ్ళా ఎట్లా చూసుకుంటారు? మొన్నటిదాకా ఇందిరమ్మ ఇండ్లలో అవకతవకలే, ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కలిసి రాజీనామాలు చేస్తూ ఉన్నారు. దీనిపైన వీళ్ళు మళ్ళీ జులుం చేసుడు ఇంత ఘోరంగా ఉంది. ఇంకా పాలకుర్తిలా యశస్విని రెడ్డి గారికి రాబోయే రోజుల్లో డిపాజిట్లు కూడా రావు. రాబోయే రోజుల్లో చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఎవ్వరు కూడా ఓటేరు. ముందు ఎవరైతే ఆమె కోసం కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ఒక ఓటు కూడా వేయరు, ఒకరితోటి వేపియరు కూడా. ఇది రాబోయే రోజుల్లో జరుగుతుంది. డిపాజిట్లు కూడా దక్కవు.